సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ బయలు నవ్వింది. రచన వనజ తాతినేని. కథ వినండి. బయలు నవ్వింది. మాధవయ్య గారు రచ్చబండపై కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండాడు. జేబులో పెట్టుకున్న ఫోన్ మోగింది. అక్క చేసి ఉంటది అనుకుంటూ పచ్చ బటన్ నొక్కి చెవికాడ పెట్టుకున్నాడు. మాధవా, నాస్తా చేసావా? కాఫీ తాగావా? రాజ్యం పెట్టిందా హోటల్కి పోయి తిన్నావా అని ప్రశ్నలు. ఎట్టాగొట్టా తినాలే, నువ్వు అమ్మి దగ్గర ఉండాలని వెళ్ళావుగా, బాగుందా ఆ పట్టణం? ఏం బాగులేరా, పొద్దస్తమాను ఆ టీవీ ముందు కూకోటం, లేదా ఫోన్లో టికీ టికీమని నొక్కుకోవటం, ఇదే సంబడం అయిపోయే. కాకపోతే మన ఊరికన్నా ఈ బెంగళూరేనేమనిపించే. యాడ చూసినా చెట్లే. అగ్గిపెట్టెలాంటి గదుల్లో నుంచి రేపటేలా పైటేలా పద్ధతిగా బయటకు వస్తారు. పిల్లల్ని పార్కుల్లో ఆడించుకుంటారు. బాగానే ఉండాది కానీ పక్కన వాళ్ళతో మాట్లాడదామంటే వాళ్ళ భాష నాకు రాకపోయే. చిన్నమ్మి పిల్లలు ఇంటికొచ్చేదాకా బిక్కు బిక్కుమంటా ఉండాలి. పక్కింటి వాళ్లతో కూడా తాడాలేసుకున్న ఇనపకమ్మి వరండాలో నుంచే మాట్లాడాలి. కాళ్ళు కట్టేసినట్టుందిరా, బిన్నా వచ్చేస్తా అంటుంటే విని నవ్వుకున్నాడు మాధవయ్య. కూతురు ఫోన్ తీసుకుని కాసేపు మాట్లాడి, అత్తమ్మని రిజర్వేషన్ దొరకలేదని ఆపుతున్నా నానా, మనిషి ఇక్కడున్నదన్నమాటే కానీ మనసంతా ఇంటి మీదే ఉంది, వచ్చే ఆదివారం తర్వాత పంపుతాలే అని చెప్పింది. అట్టాగేనమ్మా, పిల్లకాయలకి సెలవులు ఇస్తారుగా, మీరు రాకూడదు, రెండేళ్ళయింది వచ్చి. సెలవు దొరికితే అలాగే వస్తానులే నానా. ఫోన్ పెట్టేశాక అక్క మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు మాధవయ్య. ఇంటి ముందు మొక్క మాను లేకపోయినా మోటార్ బైక్ ఉండాలా, కాడి ఎద్దు లేకున్నా కారు ఉండాలి. కొట్టాం కారు షెడ్ అయిపోయి మూడు దినాలకో మారు పిల్లకాయలు చూసే వంకతో టౌన్కి పోవాలా, చెడీ బడి కొనేసి భుజం సంచి దులిపేసుకుని రావడం, గుట్టుగా మట్టంగా కాపురం చేసుకునే పద్ధతే లేదాయే. మొగుడు చూస్తే ఆ వరస, పెళ్ళాం చూస్తే ఈ వరస, పువ్వు నవ్వు, పిట్టల కువకువ, లేదోడల గెంతులు, పిల్లల అల్లరి అన్నీ పోగొడుతురి. తోటంతా బయలైపోయింది, ఇల్లంతా మోగబోయింది. బతుకు మీద తీపి ఎట్టా కలుగుతుందిరా? నేను ఈడ ఉండలేను, పది దినాలు చిన్నమ్మి దగ్గరికి పోయేస్తా అని వెళ్ళింది. కానీ వెళ్ళాక ఊరొదిలి అక్కడ ఉండలేకపోతుంది. పూట పూటకి ఫోను. తను ఎట్టాగో సర్దుకుని బతుకుతున్నాడు. అక్క సర్దుకోవటమే కష్టంగా ఉంది. డెబ్బై ఏళ్ల వయసు అయ్యే. పుట్టిన కాడి నుండి కళ్ళ ముందు చూసినవి అన్నీ, పెంచినవి అన్నీ గబుక్కున మాయమైపోతుంటే ఎట్టా తట్టుకుంటుంది? అసలే మెత్తని మనసాయే. దీర్ఘంగా నిట్టూర్చాడు మాధవయ్య. ఇక అదే సమయానికి బెంగళూరు మహానగరంలో ఓ అపార్ట్మెంట్లో యశోదమ్మ మేనకోడలితో, మోహన్ గారికి ఈ వాస్తు పిచ్చి పట్టిందేంట్రా చిన్నమ్మి? ఏం చేశాడత్తమ్మా? చెట్లన్నీ నరికేయించాడు. ఉత్తరం పక్కన అంతెత్తు పశువులు కట్టం ఉండకూడదని కూల్చేయించాడు. పశువులన్నింటినీ సంతకమ్మేశాడు. ఎర్రబరి పాలు ఎంత చక్కగా ఉండేవి నీకు తెలుసుగా. ఎన్ని ఈతలీనింది మచ్చావు, ఎన్ని కోడి దూడలిచ్చింది. రెండేళ్లకో కోడే. ఆటి నమ్మిన డబ్బులతో కాదు ఈడు విజయవాడలో ఆరేళ్లు చదివొచ్చింది. ఈడు చదువైపోయే నాటికి కొట్టమంతా ఊడ్చుకుపోయింది. చదువుకున్నాడికి చదువుకున్న పిల్ల కావాలని ఒంగోలు పిల్లను చూస్త్రీ. ఆ అమ్మకి కసువు జమటం వచ్చా, ముగ్గు పిండి వేయటం వచ్చా? పాల చెంబు పట్టుకుని కుడి పక్క కూసోవాలో ఎడం పక్క కూసోవాలో తెలియదు. ఆమె కాఫీలకి టీ నీళ్ళకి కౌసల్యమ్మ పుణ్యమా అని తెల్లారిపాటికి పాలొచ్చి ఇంటి ముందు పడబట్టి సరిపోయింది. అబ్బా ఆపవే తల్లి, ఏదన్నా కదిలిస్తే చాలు వెనకటి నుండి తవ్వుకొచ్చి మరీ చెప్తావు. నీ చాదస్తం తట్టుకోలేకే మామ తొందరగా పోయాడు విసుక్కుంది మోహన. నన్ను చెప్పనీవే తల్లి, నీకాడన్నా చెప్పుకోకుంటే ఎవరితో చెప్పుకోవాలి? నలుగురిలో చెప్పుకుంటే పలచపడిపోము. సరే చెప్పు అంటూ అత్తమ్మ ఒడిలో పడుకుంది మోహన. పిల్లలు తాగటానికి తొలీత పడ్డనైనా ఉండనీయమని మొత్తుకున్నా ఊరుకుందా? అన్నీ పోయే. నేను పట్టుపట్టబట్టి ముసలి బర్రైనా మిగిలింది. ఆఖరికి దాన్ని కటికోడికి అమ్మేయటానికి చూశాడు. నేను ఊరుకుంటానా? ఈడిట్టా కటికాడు అయిపోయాడేంటి? ఎచ్చులకు పోయి డబ్బులు అవసరపడితే మంచి చెడు కానకుండా మనుషులు ఎట్టాగా తయారవుతారు కాబోలు. చెల్లెలు కూడా కనపట్లా ఆడి కళ్ళకి. నువ్వు రావటమే తప్ప ఆడెప్పుడైనా నీ ఇంటికొచ్చి మంచి శుభ్ర కనుక్కున్నాడా?
ఆ మాటకి దిగులు ఎక్కువైపోయింది మోహనకి. అత్తమ్మ ఒడిలో నుంచి లేచి నడుం చుట్టూ చేతులేసి మరింత అతుక్కుంది. మా అక్క తమ్ముడిలాగా మీరెందుకు ఉండట్లేదో అని దిగులైతది చిన్నమ్మి. మేం పోయాక ఆ ఊరికొచ్చే ప్రాప్తం ఉందో లేదో నీకు. మాటి మాటికి ఆ అమ్మకి అంతెందుకు పెట్టాలి, ఇదెందుకు ఇయ్యాలి అని తగువుకు దిగుతాడు. బిడ్డలిద్దరూ రెండు కళ్ళే కదా, తేడా ఉండకూడదనేగా ఇద్దరి పేర్లు ఒకేలా ఉండేలా పెట్టింది అని మీ నాయన. అన్నని పంట డబ్బులు కూడా అడగలేదుగా అత్తమ్మ. అయినా ఆరు నెలకొక్కసారి కూడా ఫోన్ చేసి పలకరించడు. మా ఆయన ఎట్టా పంపుతాడు నన్ను పుట్టింటికి? మీ ఆయన్ని అడిగి నిన్ను నా కూడా తీసుకుపోతాలే, నాలుగు రోజులుండి వద్దు గాని నేనుండగా నీకేమైనా లోటు రానిస్తానా అంది యశోదమ్మ. మోహన రెండేళ్ల క్రిందట ఊరెళ్ళినప్పటి సంగతి తలుచుకుంది. అన్నకి చదువు అబ్బినా సంస్కారం అబ్బలేదు. ఉద్యోగానికి వెళ్ళలేదు. అన్ని వ్యాపారాల్లో వేలు పెడతాడు. అన్నింటిలోనూ నష్టమే. తనకి వ్యాపారంలో నష్టం రావటానికి కారణం ఉండే ఇల్లు సరిగ్గా లేదని వాస్తు మార్పులు చేయించేవాడు. ఈ ఇంట్లోనే కదరా మేమందరం పెరిగింది, అప్పుడు అందరూ బాగానే ఉన్నాం కదరా అంటే అప్పుడు మన వారసులే ఉండేవాళ్ళు. అక్కని అత్తగారింటికి పంపకుండా ఇంట్లోనే తెచ్చిపెట్టుకున్నావు కదా, ఆడపడుచు పైభాగాన్ని ఉంటే మగపిల్లాడికి కలిసి రాదంట, ఆ శాఖే నాకు చూపుతుంది అన్నాడు మోహన్. అక్క ఒంటి మీద నగలతో సహా ఉన్న ఆస్తి అంతా నీకు చెల్లికే ఇచ్చింది కదరా. నేను చిన్నప్పటి నుండి కన్న తల్లి కన్నా ఎక్కువ పెంచింది. ఈ వయసులో ఇల్లు వదిలి ఏడకపోతుందిరా. కావాలంటే ఈ ఇల్లు వదిలేసి నువ్వే పో, కయ్యల్లో నీ భాగం నీకు రాసిస్తా అన్నాడు మాధవయ్య. ఈ ఇంట్లో భాగం కూడా ఇవ్వు, అప్పుడే పోతానన్నాడు. పాత మండువా ఇల్లు తమకుంచుకుని డాబా ఇల్లు ఉత్తరం పక్క స్థలము వాడుకోమనిచ్చాక ఇద్దరికి మధ్య ఆరడుగుల ఎత్తు గోడ కట్టేశాడు మోహన్. మోహనాకి అన్న వరుస చూసి విరక్తి కలిగింది. ఎక్కువ రోజులు ఉందామనుకుని వచ్చి నాలుగు రోజులకే తిరుగు ప్రయాణమైన సంగతి గుర్తొచ్చి మనసు భారమైంది. నాలుగు రోజులు సెలవు దొరకగానే యశోదమ్మ, మోహన పిల్లలు అందరూ ఊరికి వచ్చేశారు. మోహనకి పల్లెను చూస్తుంటే తన ఊరేనా ఇది అని ఆశ్చర్యపోయింది. పంటలు లేవు, బావుల్లో నీళ్లు లేవు, తాగేదానికి నీళ్లు కూడా లేవు. పేరుకి పండగ నెలే కాని ఎండ మండిపోతుంది. ఆటో దిగుతూనే బోసిపోతున్న ఇంటి ముందు లేనిదేదో క్షణకాలంలో గ్రహించింది. వేప చెట్టు ఏమైపోయింది అత్తమ్మా అంది ఆశ్చర్యంగా.
ఏడాది పొడుగూత ఆకులు కాయలు రాలుతున్నాయి. పనివాళ్లు రానప్పుడు కసువు ఊడవలేకున్నానని, కాకులు రొద పడలేకపోతున్నామని చెట్టును నరికేదాకా ఊరుకోలేదు. అమ్మితే పాతిక వేలు వచ్చాయట నీ అన్నకి. చల్లటి నీడనిచ్చే, శుభ్రమైన గాలినిచ్చే అంత పెద్ద మానుని నరికి ఎండకి తట్టుకోలేకపోతున్నామని ఏసీ కొనుక్కొచ్చిన వెర్రినాయాల్ని ఏమనాలమ్మా అన్నాడు మాధవయ్య. ఇప్పుడు వాళ్ళకి ఏమీ చెప్పలేం, మీకేమీ తెలియదు, మీరు ఊరుకోండి అని తీసి తీసి పడేస్తారు. నోరు మూసుకుని ఇట్టా ఉండాము. ఇంతకీ మించి ఏం చేయగలం చెప్పు తల్లి మాట్లాడుతూనే ఇంటి పనిలోకి దిగిపోయింది యశోదమ్మ. ఇంట్లోకి కూడా వెళ్లకుండానే పిల్లల్ని తీసుకుని తోటలోకి వచ్చింది మోహన. అరెకరం తోట అది. చెట్లన్నీ కూల్చేశారు. అత్తమ్మ చెప్పిన విషయాలు ఇవే కాబోలు. అప్పుడు పట్టించుకోలేదు. ఎలా ఉండే తోట ఎలా అయిపోయింది. ఎన్నెన్ని జ్ఞాపకాలు ఆ తోటతో. మణుగుల లెక్కన చింతపండు ఇచ్చే చెట్టుని ఇంటి ముందు చింత చెట్టుంటే చింతలు ఎక్కువంట అని కొట్టిపడేశారంట. తను చిన్నప్పుడు పడి మొలిచిన మొక్క అది. కందిపప్పులో చిగురేసి కూర వండేది. లేత కుందేలు మాంసంలో చింత చిగురేసి వండమని మామయ్య పురమాయించేవాడు. ఆ కుందేళ్లను చంపటానికి నీకు ప్రాణమెట్టా ఒప్పుద్దయ్యా, మనం ప్రాణం లాంటిదే కదా వాటి ప్రాణం కూడా. నువ్విట్టా కుందేళ్లు పట్టి చంపి తెస్తే నేను ఊరుకోను అని చెప్పింది అత్తమ్మ. తనెళ్ళి, మామయ్య బుజ్జి కుందేళ్లు తెల్లంగా మెత్తంగా ఎంత బాగుండాయి, వాటిని చంపుతావా, పాపం కందా, వదిలేయవా అని అడిగిందని వదిలేసి ఇక తర్వాతెప్పుడు ఏ మాంసమూ తినలేదు మామయ్య. అత్తమ్మ చింతపిందిలేసి పిత్తపరికిలు కూర చేసినా సొరకాయ బజ్జీ చేసినా ఎంత బాగుండేవని ఎప్పుడెప్పుడు తిందామా అని నోట్లో నీళ్లూరుతుండేవి. దోర చింతకాయల తొక్కు, చుట్టాలందరికీ సరిపోయే చింతపండు అన్నీ పోయాయి. నిమ్మ చెట్టు ఏదత్తమ్మా అడిగింది మోహన. ముళ్ళ చెట్టు ఉండకూడదని నిలువునా కొట్టేసి వాడి పైత్యపు చేష్టని పది మందికి చాటుకున్నాడు. మీ వదినికి కూడా చెప్పా, అట్టా పూచే పూచే వాటిని కాసే చెట్లని నరకకూడదు, ఉండేరాదా అని. ఆ సంగతి నాకు తెలుసులే అంది ఆ పెడద్దరపు మనిషి. అదసలు ఆడదే కాదు, వేసమెత్తు జాలి దయా లేవు, ఏం చేద్దాం అంది యశోదమ్మ. ఉసూరుమనిపించింది మోహనకి. పది గజాల్లో విస్తరించి ఉండేది. ఎన్ని కాయలు కాసేది. రెండేళ్ల నాడు వేసవి కాలంలో వచ్చినప్పుడు రాజ్యం వదిన కాయ రూపాయి లెక్కన అమ్మి సవరు బంగారం కొన్న సంగతి మర్చిపోలేదు. నిమ్మకాయలు అమ్మటం అనేది ఇంటా వంట లేనివని అత్తమ్మ చేదరించుకుంది కూడా.
ఇంటి గోడలు నెర్రులిచ్చుతున్నాయని రావి చెట్టు, పురుగులు వస్తున్నాయని మునగ చెట్టు, ఈశాన్యం ఎత్తు ఉండకూడదని కొబ్బరి చెట్లు, ఉసిరి చెట్టు అన్నీ మాయం అయిపోయాయి. తోటలో మాధవయ్య గారిల్లు అనే పేరుండే తమ ఇల్లు ఇప్పుడు తోటంతా పోయి ఆరు బయలు మిగిలింది. ఏదో అత్తమ్మ ఉండబట్టి గుట్టు చప్పుడు కాకుండా నా తిండి తిప్పలు గడిచిపోతుందమ్మా, లేకపోతే ఆ యమ్మి ఇంత కూరాకేసిన కూడు కూడా పెట్టదు. మొగుడు పెళ్ళాం ఇద్దరు జల్సాలకి అలవాటు పడ్డారు. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మా నూర్లో కేరళ స్కూల్లో పిల్లకాయల్ని చేర్పించిపోతుంటే వీళ్ళు నాణ్యమైన చదువులు నెల్లూరులోనే చదవాలంటూ హాస్టల్లో జాయిన్ చేర్పిస్తుంది. చేరిన దగ్గర నుండి వడ్డీ ఏ కాడికైనా అప్పులు తెచ్చి ఫీజులు కట్టడమే సరిపోయే. సేద్యంలో పైసా మిగలకపోయే. ఏం చేస్తాడో మీ అన్న కయ్యలు బేరానికి పెట్టాడు. అమ్మితే ఒక్క దినం కూడా ఇక్కడ నిలవడు, పట్నంలో కాపురం పెడతాడు. మౌనంగా విని ఊరుకుంది మోహన. తనొచ్చింది చూసి కూడా చూసి చూడనట్టున్న అన్న ఇంటికి తనే వెళ్ళి పలకరించి వచ్చింది. వదిన ఒక్క పూటైనా భోజనానికి పిలిచి రవికి గుడ్డ పెట్టనందుకు బాధపడింది. వీలైనప్పుడు అత్తమ్మని నాన్నని బెంగళూరుకు పిలిపించుకోవాలి తప్ప ఇంకెప్పుడు ఊరికి రాకూడదు అనుకుంది. ఊరొచ్చిన ఆనందం ఏమీ లేకుండానే తిరుగు ప్రయాణం అయింది మోహన. పది రోజుల తర్వాత ఉదయాన్నే యశోదమ్మ కాలుగాలిన పిల్లిలా ఇంట్లోకి వరండాలోకి తిరుగుతుంది. ఉత్తరపు వైపు గోడకి ఆనుకుని ఉన్న మామిడి చెట్టుపైకెక్కిన మనుషులు కొమ్మలపై కూర్చుని ముందు భాగాల్ని పదునైన గొడ్డలితో ఒకటి రెండు వేటులతోనే కిందకి కూల్చేస్తున్నారు. ఇంటి అరుగుపై నిలబడి ఎదురెండ కళ్లల్లో పడి గుచ్చుకోకుండా కళ్లపై చేయుంచి వీధి మలుపుపై దృష్టి సారించి, వీడింకా రాడేంటి, వచ్చేటప్పటికి చెట్టు మొత్తం నేలపాలు అయిపోయేటట్టుంది, అయినా ఏం పని ఉందని చేనుకు వెళ్ళినట్టు అని విసుక్కుంది. రాత్రి అన్నం తినేటప్పుడు తనతో కొడుకు మాట్లాడిన విషయం చెప్తూ, నిరుడు తోలిన చెరుకు డబ్బులు ఈ ఏడు చెరుకు నరకటానికి వచ్చినా బిల్లులవ్వలేదు. పెద్ద పండక్కి సెలవులు ఎల్లుండు నుండి అంట. నలభై వేలు దాకా ఫీజులు కట్టాలంట. ఫీజులు కట్టి పిల్లల్ని తీసుకుపోమ్మని లెటర్ పంపించారట. నాయనా డబ్బులేమైనా ఉండాయా అని అడిగాడు. నాలుగైదేలైతే ఉండాయి కానీ అన్నెక్కడుండాయిరా అన్నా. ఏం చేస్తాడో ఏమో అన్నాడు. తెల్లారేటప్పటికీ గొడ్డళ్ళు రంపాలేసుకుని మనుషులు దిగారు. చెట్టు చుట్టూ తిరిగి ఎటువైపుకి చెట్టు పడితే పని తేలికగా ఉంటాదో అని లెక్కలేసుకుంటున్నారు. గుండెల్లో సన్నగా నొప్పి మొదలైంది యశోదమ్మకి. నరకబోతున్న మామిడి చెట్టు తోటలో ఉన్న ఆఖరి చెట్టు వాడు పుట్టినప్పుడు వేసింది. దాయాదులు వాటాల్లో మామిడి తోట రాకపోయాక మామిడి చెట్టు లేకుంటే ఎట్టా అని అప్పటికప్పుడు వేసిన చెట్టది. రోజు నీళ్లు పోసి వారానికి ఒకసారి ఎరువేసి అపురూపంగా పెంచింది. దాని వయసు నలభై ఏళ్ళు. ఎన్ని కాయలు కాసింది! మామిడికాయ పప్పు, చిన్న ముక్కల పచ్చడి, వంకాయ మామిడికాయ కూర, మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, సంవత్సరానికి సరిపోయే ఒరుగు, విదేశాల్లో ఉన్న చుట్టాలకు పంపే ఆమ్చూర్, పండిన మామిడి పళ్ళ కమ్మటి వాసన. కుటుంబానికి ఎన్ని అవసరాలు ఉన్నాయి చెట్టుతో. వీడికి మాత్రం అది తెలియనిదా? అన్నీ పొంగుమాలిన పనులకు పూనుకుంటాడు. లోలోపల తిట్టిపోస్తుంది యశోదమ్మ. కూలీలు మామిడి చెట్టు పైకి ఎక్కి నరకటం మొదలెట్టారు. అడితి వాళ్ళంట మంచి తలుపు చెక్కలు తెగుతాయి అని చెప్పుకోవటం వినపడింది. అవును మరి, రెండు చేతులతో ఇటొకళ్ళు అటొకళ్ళు వాటేసుకున్నా ఇంకా మిగిలిపోద్ది. దారిని పోయే వాళ్ళు ఆగి చూసేంతగా నిండా పూత పూసి ఉంది. అట్టాంటి చెట్టుని నరకటానికి వాళ్ళకి మనసెట్ట ఒప్పుతుందో. అన్ని పట్టింపులు మానుకుని గబగబా అవతలి వైపుకి వెళ్ళింది. మోహనా, ఒరే మోహనా, ఏడుండావురా? మామిడి చెట్టుని ఉన్న పళాన అట్టా నరికించటానికి నీకు మనసెట్ట అయ్యిందిరా? ఆ చెట్టు కొమ్మకి ఉయ్యాలేసి ఊగింది. ఊగుతూనే ముప్పూటలా గోరుముద్దలు తింది. ఎట్టా మరిసిపోయావురా, బయటికి రా అని గట్టిగా కేకలేసింది. ముందు మీరందరూ చెట్టు దిగండయ్యా, ఈ చెట్టు కొట్టేదానికి ఈల్లేదు అంటూ చెట్టు కిందకి వెళ్ళి నిలబడింది. కొమ్మలని గొడ్డలితో కొట్టేవాళ్ళు, రంపంతో కోసేవాళ్ళు పని మానేసి ఇదెక్కడి పితలాటకం అన్నట్టు ఆమె వంక చూస్తున్నారు. ఏందత్తమ్మా రచ్చ కాసు కూర్చుండట్టున్నావు? నీ ఏపుకొచ్చానా, నీ దాంట్లోకొచ్చానా? నా దొడ్లో చెట్టు నా ఇష్టం, గమ్ముగా అవతలకి పో. పైటేలకల్లా మొద్దులన్నీ లారీకి ఎక్కించి నెల్లూరికి పోవాలి, నువ్వు పో అంటూ వీధి వైపుకి చెయ్యి చూపించాడు. ఎట్టెట్టా నీది కాదు పో అన్నట్టు దులపరిచి మాట్లాడుతున్నావురా? నాది కాకుండా నీది నీ బాబుది ఎట్టయిందిరా? ఈ ఇల్లు ఈ తోట అంతా మా తాత మా అమ్మకిచ్చిన ఆస్తి గందా. మీ తాత ఈ ఇంటికి ఇల్లరికం వచ్చాడని నీకెరుగు. మా అమ్మ ఆస్తి నాకు కాకుండా నీకెట్టా ఇద్దురా? రూల్స్ మాట్లాడుతున్నావు. అంతలా రూల్స్ మాకు తెలియకుండా పోలేదులే. నువ్వు నీ పెళ్ళాం కలిసి ఎన్నన్నా నేను నా తమ్ముడు మూసుకు కూర్చున్నామని మరీ ఎగిరెగిరి పడుతున్నావు. ఏమైనా ఈ చెట్టు నరికేదానికి లేదు. ఆ చెట్టు నరకాలంటే నన్ను నరికి ముందుకు పో అంటూ గబుక్కున చెట్టు మొదట్లో నేల మీద కూర్చుంది యశోదమ్మ.
నా పనికి అడ్డం రాబాకు, తర్వాత నెట్టేశానని గుంజుకోకుండా నువ్వు పో నుంచి. యశోదమ్మ చేయి పట్టుకుని చెట్టు కింద నుండి ఏవలకి లాగబోతూ ఉంటే ఆమె వెనక్కి గుంజుకుంటూ కనపడింది రోడ్డు మీద పోయే మాధవయ్యకి. బిరబిరా నడుచుకుంటూ మామిడి చెట్టు కాడికి వచ్చాడు. నరికి కిందేసిన కొమ్మల్ని, చెట్టుపై కూర్చున్న కూలీలని, ఏడుస్తున్న అక్కను చూసి విషయం అర్థమైంది. కొడుక్కేసి చూశాడు. చెట్టును నరక్కుండా అడ్డమొచ్చిన మేనత్తని నమిలి మింగేసేటట్టు చూస్తున్నాడు. మాధవ, ఈడు చెట్టుని నరికిచ్చేస్తున్నాడురా, వద్దని చెప్పు. దుఃఖంలో తడిసిపోయింది యశోదమ్మ. మోహనా, వాళ్ళని పంపించే ముందు గట్టిగా కోప్పడ్డాననుకున్నాడు ఆయన. ఏ నాయనా, ఎందుకు పంపాలా? నా చెట్టు కందా, నా ఇష్టం అన్నాడు మోహన్. ఈ ఆస్తి నీది నాది ఎట్టవుతుందిరా? మా అమ్మ అచ్చంగా అక్కకే రాసేసిపోయింది. మా అమ్మ దాయాదులందరూ ఆడపిల్లకి మాతో పాటు సమానంగా ఆస్తి ఎందుకెళ్ళాలని, కయ్యల్ని కాజేయాలని చూస్తే కొంగు బిగించి కోర్టుల చుట్టూ తిరిగి పోరాడి తల్లి ఆస్తిని గెలుచుకుంది నా అక్క. అప్పటికి నేను పసోడినే. మా అమ్మ చచ్చిపోతే నన్ను పెంచింది. మీ అమ్మ రోగిష్టిదైతే సంసారాన్ని తన భుజం మీద మోసింది. అత్తమ్మని బాధ పెట్టడం బాగోదు, వాళ్ళని పంపే అన్నాడు మళ్ళీ మాధవయ్య. బిడ్డలకి ఫీజులు కట్టడానికి డబ్బులు కావాలి, అందుకే చెట్టుని అమ్మేశా. మనుషులే శాశ్వతం కాదు ఇక్కడ, చెట్టేమన్నా శాశ్వతమా? అయినా ఈ గొడ్డుమోతు మనిషికి మనుషుల మీద లేని ప్రేమ చెట్టు చేమ మీద ఎందుకంటా? మాధవయ్య కోపంతో ఊగిపోయాడు. ఎంత మాట అంటావురా నా అక్కని అంటూ కొడుకుని చెంపకు మళ్ళిచ్చి లాగిపెట్టి కొట్టాడు. తండ్రిలో అంత కోపం ఎప్పుడూ చూడని మోహన్ చెంప పట్టుకుని అట్టాగే నిలబడిపోయాడు. కూలీలు సామాను సర్దుకుని అక్కడి నుండి జారుకున్నారు. అక్క గొడ్డుమోతుదే కావచ్చు, ఈ దొడ్లో పెట్టిన మొక్కలన్నింటినీ, పశువులని, మిమ్మల్ని తల్లిలా సాకింది. నువ్వు ఒక్కొక్క చెట్టుని మూలకంటా నరికేసినప్పుడల్లా విలవిలలాడిపోయింది. అయిన దానికి కాని దానికి నోరేసుకుని అరిసే అత్తమ్మే తెలుసురా నీకు. పైకట్ట అరుస్తుంది కానీ మీ అత్తమ్మ మనసు వెన్నని నీకు తెలియదా? కళ్ల ముందే ఆస్తులన్నీ కరుగుతున్నా కిమ్మనకుండా ఊరుకుంది. ఇప్పుడు ఈ మామిడి చెట్టును కూడా నరికిచ్చి అక్కని నిలువెల్లా కూలదోయకురా. తండ్రిగా ఇదొక్కటే నిన్ను అడుగుతున్నా. చేతులు జోడించాడు కొడుక్కి. మాధవా, ఊరుకోరా, ఆడు చిన్నోడు, నువ్వు మొక్కితే ఆయుష్ తగ్గిపోద్ది. నేల మీద నుండి లేవబోయి మళ్ళీ కూలబడింది యశోదమ్మ. అక్కా, నెమ్మళంగా లే అంటూ దగ్గరికెళ్ళి చేయి ఆసరా ఇచ్చాడు మాధవయ్య. అక్కడి నుండి కదిలి తమ భాగం వైపు వస్తూ, మోహనా, మళ్ళీ మామిడి చెట్టు జోలికొస్తే మాత్రం ఊరుకోను. ఇష్టముంటే ఈడుండండి, లేకుంటే పోండి. తమ్ముడు నేను బతికుండగానే కయ్యలు, చెట్టు, చేమ అన్నీ నాశనమైపోతుంటే చూస్తూ ఊరుకోము బెదిరించింది యశోదమ్మ. బెణికిన కాలుకి జెండూబాం రాసుకుని మళ్ళీ కాసేపటికే మేనల్లుడి డాబా ముందుకొచ్చి, ఇగో రాజ్యం, ఇటు రామ్మే అని పిలిచింది. రాజ్యం అడుగు కూడా ముందుకు నడవలేదు. బెదురుగొట్టెళ్ళే అట్ట చూస్తా ఉండవు, నిన్నేమీ కొండశిలమ మాదిరి మింగబోటంలే అంటూ తనే వెళ్ళి రాజ్యం చేయి పట్టుకుని లాగి అరచేతిలో వస్తువులుంచింది. మా అమ్మ చేయించిన మూడు వరుసల బుట్టకమ్మలియ్యి నీ కూతురికి ఇద్దామనే దాపెట్టి ఉంచా, రెండు సవర్ల పైనే ఉంటాయి, ఈ అమ్మి పిల్లకాయలకి ఫీజులు కట్టమను అని చెప్పి తన ఇంటికి వచ్చి పడింది. అంతా చూస్తూనే ఉన్న మాధవయ్య, నిన్ను అర్థం చేసుకోలేకపోవటం మోహన్ గాడి దురదృష్టం అక్కా అన్నాడు. నిజం చెప్పరా తమ్ముడు, ఆడు చెట్లన్నింటినీ నరికేసినప్పుడల్లా నీకు కూడా కాళ్ళు చేతులు అన్నీ కోసి పారేస్తున్న బాధ కలగలేదు అంది. అక్క మనసేమిటో తెలిసిన మాధవయ్య అవునక్కా అన్నాడు అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన కన్నేళ్లని తుడుచుకుంటూ. వంటింట్లోకి పోయి కాఫీకి నీళ్లేసి అరుగు మీద కూర్చుంది. పాలచెంబు తెచ్చిచ్చిన తమ్ముడితో, మాధవా, నిద్రలేచిన కాడి నుండి అమెరికా ఎట్టా అమెరికా అట్టా అని ఒకటే కలవరెత్తారు గందా. ఆ దేశంలో చెట్టుని నరకాలన్నా అనుమతి ఇయ్యాలంటగా, అనుమతి లేకుండా చెట్టును నరికితే జరిమానా వేస్తారంట కదా. అట్లాంటి రూలు మన దేశంలో ఎందుకు పెట్టలేదంటావు అని అడిగింది. ఏడా అన్నీ ఉండాయి లేక పాటించేది ఎవరని? ఉండు, రేపు పేపరోడికి చెట్టును నరికితే శిచ్చేమి పడుద్దో చెప్పమని ఉత్తరం ముక్క రాస్తా. తోటలో చెట్లన్నీ నరికేసేటప్పుడే ఇవాళ అడ్డం పడినట్టు అడ్డం పడితే చెట్లన్నీ నేల కూలే కాదుగా. ఇట్టా అడ్డం పడకపోవటం కూడా మన తప్పే. ఈ అపరాధానికి చిచ్చపడాలి మనకి. వెనకటి మాదిరిగా తోటంతా మొక్కలేద్దాం, వాటిని చూసుకుంటా బండి నడిచినన్నాళ్ళు నడిపిద్దాం. మనుషులు పోతా ఉంటే పుడతా ఉన్నట్టు చెట్లను కూడా పెంచుతా ఉండాలి. ఈ తోటలో మామిడి చెట్టు ఆఖరి చెట్టు అవ్వకూడదు దృఢంగా అంది యశోదమ్మ. మాధవయ్య కళ్ల ముందు ఎడారి బయలుగా మారిన నేలంతా మొక్కలతో పచ్చగా కళకళలాడుతున్నట్టు ఓ సుందర దృశ్యం పారాడింది. బయలు నవ్వింది. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. రచన వనజ తాతినేని. ఈ కథ అరుగు వెబ్ మాసపత్రిక రెండు వేల పదహారు మే సంచికలో ప్రచురింపబడింది. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. నమస్తే.